నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు తలపెట్టిన బంద్ నారాయణఖేడ్లో కాంగ్రెస్, బీజేపీ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పత్రి రామకృష్ణ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం బీసీ నినాదంతో నిరసన వ్యక్తం చేస్తుందని అన్నారు. బీజేపీకి బీసీ రిజర్వేషన్పై చిత్తశుద్ధి ఉందని పేర్కొన్నారు. ఇదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేస్తూ నారాయణఖేడ్ మండల అధ్యక్షులు తాహీర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు బీసీలకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. revanth reedy, రాహుల్ గాంధీ ఆదేశానుసారం మద్దతు తెలిపామని పేర్కొన్నారు.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, బీజేపీ బీజేపీ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా.
మాతరం మాతరం.
జై శ్రీరామ్ మనకు.
Bharatiya Janata Party, B J P, B J P, B J P.
Bharatiya Janata Party, Bharatiya Janata Party. మైదానంలో రావడం లేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ బీసీలపై మన బీసీల గురించి
Congress party, Congress party.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఈరోజు రాష్ట్రంలో బీసీ సంఘాలు ముందుకు వచ్చేసి ధర్నా కార్యక్రమం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల బీసీ సంఘాలకు, బీసీ సోదరులకు సాయం చేయడానికి అసెంబ్లీ నుంచి సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. వాళ్ళ కోసం అన్ని విధాల ఈరోజు మద్దతు పూర్తిగా సంపూర్ణ బంద్కు మద్దతు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మద్దతు ఇస్తుంది. మరి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఎవరు చేయలేని సాహసం, ధైర్యం కాంగ్రెస్ పార్టీ సీఎం revanth reedy గారి హయాంలో ఈ కార్యక్రమం ముందుకు వచ్చింది. కానీ కొందరు కుట్ర పన్ని కొందరు రాజకీయంగా పేరు చెప్పుకుంటున్నారు. కానీ బీసీలకు అనగదొక్కటానికి చాలా నాయకులు వెనకబడు వెనకపోతున్నారు. కానీ కేవలం ఈరోజు రాష్ట్రంలో మొత్తం యావత్ సుప్రీంకోర్టు దాకా కూడా కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని బీసీలకు న్యాయం చేయటానికి ముందుకు సాగుతుంది, మరి మద్దతు పలుకుతుంది. నారాయణఖేడ్లో ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఎంపీ సురేష్ షెట్కర్ గారి హయాంలో ఈ కార్యక్రమం బంద్కు సంపూర్ణ మద్దతు పలుకుతున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లకై, బీసీలకు కావాల్సిన హక్కుల గురించికై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరూ కూడా సంఘాల ఆధ్వర్యంలో బీసీ బంద్ను ప్రకటించడం జరిగింది. అందులో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశంలోనే బీసీల వైపు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి revanth reedy ప్రభుత్వం బీసీలను ఎలాగైతే ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ను ఆర్డినెన్స్ లేకుండా, చట్టబద్ధత లేకుండా రాజ్యాంగానికి విరుద్ధంగా ఇవాళ బీసీలను పక్కదోవ పట్టించడానికి తీసుకొచ్చింది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వము. కామారెడ్డి డిక్లరేషన్ లో మరి భారతీయ జనతా పార్టీ ఇవ్వలేదు బీసీ డిక్లరేషన్. ఎవరిచ్చిర్రు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మరి మీరు కామారెడ్డిలో ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ కు మీరు ఎందుకు కట్టుబడి లేదని వాళ్ళ భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. కాబట్టి ఇవాళ ఏది చేయాలన్నా రాష్ట్ర పరిధిలో ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి క్యాబినెట్ మీద, సీఎం మీద ఆధారపడి ఉంటే తప్పితే ఇవాళ బీసీలను అందరినీ కూడా పక్కదోవ పట్టించాలని ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం చలామణి అవుతుంది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా బీసీలకు మద్దతుగానే ఉన్నది. ఇవాళ ఒకటందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ దేశ ప్రధానిని కూడా చేసింది భారతీయ జనతా పార్టీ. ఇవాళ బీసీ ప్రధానిగా ఉన్నాడు. మరి ఎక్కడ కూడా బీసీలను ఇబ్బందికరంగా పెడుతున్నది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి నీకు చేతనైతే రేవంత్ రెడ్డి గారికి బీసీ వర్గీకరణతోటి తొమ్మిదవ షెడ్యూల్ కుదుర్చి ఇవాళ బీసీ డిక్లరేషన్ ప్రకారం నువ్వు వెళ్తే, రాజ్యాంగబద్ధంగా నువ్వు వెళ్తే మేము భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా మీ ఎంబడి ఉంటది, బీసీల పక్షాన ఉంటుంది తప్పితే నువ్వు రాజ్యాంగానికి వ్యతిరేకంగా నీ ఒంటెద్దు పొగడలు పోతూ ఇవాళ బీసీలను పక్కదారి పట్టించాలని ఇవాళ రాజ్యాంగానికి పక్కన పెట్టేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వెళ్ళి ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ అన్ని పార్టీలు మద్దతు చేయాలనడం నీ మూర్ఖత్వము. ఇవాళ బీసీ వర్గీకరణ చెయ్యు, బీసీ వర్గీకరణతోటి ఇవాళ రాజ్యాంగబద్ధంగా నువ్వు బీసీ డిక్లరేషన్కి వెళ్తే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా మేము బీసీల పక్షాన్ని అనుకున్నాం. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా బీసీల వ్యతిరేకంగా పనిచేయదు. కానీ రేవంత్ రెడ్డి ఇవాళ ప్రజల్లోకి వెళ్ళాలి, స్థానిక ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీని ఇవాళ బొందా పెడతారనే ఉద్దేశంతో వేరే పార్టీల మీద ఇవాళ చేయడం కరెక్ట్ కాదు. ఇంతకుముందు పాలించినటువంటి kcr కూడా ముప్పై రెండు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ ఇరవై ఏడు శాతాన్ని కుదించి ఆ రోజు kcr కూడా బీసీలకు అన్యాయం చేసిండు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో నీకు చేతనైతే రాజ్యాంగానికి విరుద్ధంగా పోకుండా ఫార్టీ టూ పర్సెంట్ నువ్వు రిజర్వేషన్లు ఇస్తున్నావు, ఏ విధంగా ఇస్తున్నావు అని రాజ్యాంగానికి విరుద్ధంగా పోకుండా ఇవాళ ఆర్డినెన్స్ తీసుకొని రా, కేబినెట్ లో మంత్రివర్గులు అందరూ కూర్చోబెట్టి కూడా బీసీలకు ఏ వర్గీకరణతో ఇస్తావురా. అంతేగాని బీసీల పక్కలో పట్టించి బీసీలకు అన్యాయం చేయాలంటే బీసీలందరూ కూడా బీసీ సంఘాలతో బీసీలందరూ కూడా ఐక్యంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో బీసీ అందరూ కూడా ఐక్యత ఉన్నారని ఖబర్దార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. రాజ్యాంగానికి విరుద్ధంగా వెళ్ళేసి వాళ్ళ బీసీలను మాత్రం పక్కదారి పట్టించాలంటే మాత్రం ఊరుకోమని హెచ్చరిస్తా ఉన్నాం. బీజేపీ బీసీ.
నమస్తే, నా పేరు దశరథ్, బీజేపీ నారాయణఖేడ్ మండల అధ్యక్షులు. ఈరోజు ఏదైతే స్థానిక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి ఇరవై నెలల్లో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ పేరిట ఈరోజు బీసీలను అను అణువున మోసం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బీసీ జేఏసీ కావచ్చు, బీసీ సంఘాల పిలుపు, ఈరోజు B C J A C chairman R Krishna పిలుపు కావచ్చు, రాజారాం యాదవ్ పిలుపు కావచ్చు, వీళ్ళందరి పిలుపు మేరకు అందరి ఆదేశాల మేరకు నారాయణఖేడ్లో బంద్ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఏదైతే బీసీలకు ఇస్తున్న ఇస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ను నిండా ముంచి మోసం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి రాబోయే ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో గట్టిగా ఓడగొట్టి బుద్ధి చెప్పాల్సిన అవసరం మనం అందరిపైన ఉంది. అట్లాగే బీసీ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం పైన పోరాడాల్సినటువంటి అవసరం చాలా అవసరం ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి అను అణువున కూడా బీసీలను మోసం చేస్తా ఉన్నాడు. ఈరోజు బీసీ యొక్క మంత్రి అయినటువంటి కొండా సురేఖ పైన కూడా ఈరోజు నీచంగా వ్యవహరిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల వ్యతిరేకం అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఖబర్దార్ revanth reedy, ఇకనైనా బీసీలకు నువ్వు ఇస్తున్నటువంటి నలభై రెండు శాతం ఇవ్వకపోతే రానున్న రోజుల్లో మరింత ఉద్రిక్తం చేస్తాం బీసీ సంఘాల ఉద్యమం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా భారతీయ జనతా జనతా పార్టీ పక్షం తెలియజేస్తాం.
జై కాంగ్రెస్. ఈనాడు నారాయణఖేడ్లో బీసీ సంఘాలు ప్రకటించిన బంద్ ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వాళ్ళకు మద్దతు కలుపుతుంది. మరి ఆ కేవలం ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారు, ఎంపీ సురేష్ షెట్కర్ గారి ఆదేశాల మేరకు ఈ రాజు ప్రొద్దున ఏడు గంటల నుంచి ఈ కార్యక్రమం నిర్వహించాం. ఈ ఈ రాష్ట్రంలో బీసీల కోసం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ముందు అడుగు వేసేసి ప్రజలకు, బీసీ సోదరులకు న్యాయం చేయాలని పోరాటం జరిపినాం. ఈ పోరాటంలో కింది స్థాయి, గ్రామ స్థాయి నుంచి కులగణన చేసినాం. మరి దాని తర్వాత అసెంబ్లీలో ఆర్డినెన్స్ పాస్ చేసినాం. దాని తర్వాత కేంద్రాన్ని పంపించినాం. దాని తర్వాత గవర్నర్కి ఇచ్చాం. కానీ వీరందరూ బీసీ సోదరులకు న్యాయం చేస్తలేరు. కాబట్టి ఈనాడు బంద్ ప్రకటించిన కారణం ఒకటే, బీసీ సోదరులకు న్యాయం జరగాలి. మరి బీసీ సోదరులకు న్యాయం జరిగిందాకా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్తూ ఈనాడు ఈ కార్యక్రమాన్ని మీరు సహకరించడం అందరికీ ధన్యవాదాలు.
బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బీసీల ఐక్యత, భారత్ మాతా కీ జై.
జర అక్కడక్కడ ఎడల్పు లేవండి, ఎడల్పు లేవండి, ఎడల్పు లేవండి.
भारत माता की, भारत माता की, भारत माता की। Bharatiya Janata party, Bharatiya Janata party, B J P, B J P, Bharat Mata की, भारत माता की।
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా.
రెండు.